సరే, ఆయన ఆల్రెడీ మ్యారీడ్, ఆయనకు కూడా కిడ్స్ ఉన్నారు. సో వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఒప్పుకుంటుంది? ఇన్ జనరల్లీ కూడా ఒప్పుకోలేదు. ఇప్పుడు కూడా అతను పూర్ణచంద్రరావు అనే వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీతోనే కలిసి ఉంటుండు. ఇప్పుడు ఇదే అతిపెద్ద ఇష్యూ. ఆమె దాన్ని తీసుకోలేకపోయింది. అంటే మ్యారేజ్ చేసుకుంటాను, నేను అక్కడి నుంచి వచ్చేస్తాను అని చెప్పిండ్రు. ఆ తర్వాత రెండు రోజుల క్రితమే ఆమె ఇన్స్టాగ్రామ్ పేజ్ లో కూడా ఒక పోస్ట్ పెట్టింది. తను అరుణాచలంలో ఉన్నటువంటి ఒక ప్రాంతానికి వెళ్ళింది, సమ్ ధ్యానమో ఏదో సంథింగ్, ఆ అక్కడ ఒక టూ త్రీ డేస్ ఉండి పూర్ణచంద్రరావు కూడా మనకు అందులో కనిపిస్తున్నాడు. ఇతనే ఆ వ్యక్తి. ఆయనతో పాటు రెండు రోజుల క్రితమే వెళ్ళింది. మరి రెండు రోజులలో ఏమైందో ఏంటో తెలియదు కానీ చాలా గొడవలు అయ్యాయి వీళ్ళిద్దరి మధ్యలో. మ్యారేజ్ చేసుకోమని స్వేచ్ఛ ఒత్తిడి తెచ్చింది, అతను మాత్రం ప్రిపేర్డ్ గా లేడు అన్నటువంటి మాట చెప్తున్నారు. సో ఎవరు కూడా ఇట్లా మోసపోకండి, అతని మంచివాడు కాదు అని మేము చెప్పినా కూడా నా బిడ్డ వినలేదు అన్నటువంటి మాట ఇప్పుడు స్వేచ్ఛ వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నారు. స్వేచ్ఛ వాళ్ళ మమ్మీయే వెళ్ళి కంప్లైంట్ కూడా చేసింది పోలీస్ స్టేషన్లో, ఇలా మా బిడ్డను మోసం చేసిండు.